నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదాం అన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వాతలు పెట్టేందుకు. కేంద్ర వాతలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వాతలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదాం అన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వాతలు పెట్టేందుకు. కేంద్ర వాతలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వాతలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద ఎత్తున నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదాం అన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వాతలు పెట్టేందుకు. కేంద్ర వాతలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వాతలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదాం అన్నట్టున్నారు.
పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వార్తలు పెట్టేందుకు. కేంద్ర వార్తలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వార్తలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదామన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వార్తలు పెట్టేందుకు. కేంద్ర వార్తలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వార్తలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద నేను కేటీఆర్ గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతాంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదామన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వార్తలు పెట్టేందుకు. కేంద్ర వార్తలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వార్తలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన కార్యకర్త.